ఈజిప్టు చరిత్ర ఎంతో ప్రత్యేకమైంది. అక్కడి ఫారో రాజుల పరిపాలన, మమ్మీలు ఇలా అనేక వింతలకు పుట్టినిల్లు. అసలు ఈజిప్ట్ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది పిరమిడ్లు. అయితే ఈ ఎడారి దేశాన్ని సస్యశ్యామలంగా మార్చింది మాత్రం నైలు నది. అందుకే ఈజిప్టుని నైలు నది వరప్రసాదం అని కూడా అంటారు. దాదాపు 85% నీటి అవసరాలకు ఈజిప్టు ప్రజలు నైలు నదిపైనే ఆధారపడతారంటే అర్థం చేసుకోవచ్చు ఈ నది వారికి ఎంత ప్రాణాధారమో. నైలు నది ప్రపంచంలోనే అతి పొడవైన నదిగా పేరు పొందింది. ఈ నది ఒడ్డునే మొదటిగా మానవుడు వ్యవసాయం చేశారు. వేల సంవత్సరాలుగా ఈజిప్టు ప్రజలంతా నైలు నది నీటిపైనే ఆధారపడి బతుకుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ నది క్రమంగా ఎండిపోతూ వస్తోంది. ప్రపంచంలోనే పొడవైన నది ఎండిపోవటానికి గల కారణాలేంటి? ఈజిప్టుకు ఇథియోపియాకు మధ్య ఉన్న గొడవేంటి? ఈజిప్టును ఇథియోపియా శాసించనుందా? ఈజిప్టుకు ఆ ప్రాజెక్టు శాపంగా మారిందా? తెలుసుకుందాం. ఇప్పటికే 2 ప్రపంచ యుద్ధాలు జరిగాయి. అయితే అవి జరిగిన కారణాలు వేరు. కానీ మూడో ప్రపంచ యుద్ధం అంటూ వస్తే అది నీటి కోసం జరగొచ్చు అని నిపుణులు ముందే హెచ్చరించారు. అది నిజం అన్నట్టు ఇప్పుడు నదీ జలాల కోసం జరుగుతున్న గొడవలను మనం చూస్తూనే ఉన్నాం. దీనికోసం ఎక్కడికో పోనవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణానది నీళ్ల కోసం మొన్నటికి మొన్న జరిగిన వివాదం అస్సలు మర్చిపోలేం. ఏకంగా 2 రాష్ట్రాల పోలీసులు నాగార్జున సాగర్ వద్ద మోహరించటం మనం చూశాం. ఇక పొరుగు రాష్ట్రాల విషయానికి వస్తే కర్ణాటక, తమిళనాడు కావేరీ నది పంపకంపై ఎప్పుడూ వివాదం నడుస్తూనే ఉంటుంది. అయితే ఇది కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచం నలుమూలలా ఉంది. కేవలం నీటి కోసం దేశానికి దేశాలే వివాదాలకు తెరలేపుతున్నాయి. సరిగ్గా ఇలాంటి వివాదమే ఈజిప్ట్ అండ్ ఇథియోపియా దేశాల మధ్య గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది. నైలు నదిపై ఇథియోపియా భారీ ఆనకట్ట ఒకటి నిర్మిస్తోంది. దీని ద్వారా ఆఫ్రికాలోనే అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు పూర్తి కానుంది. ఉత్తర ఇథియోపియాలోని కొండల్లో నుంచి ప్రవహించే నైలు నది ఉపనది అయిన బ్లూ నైలుపై ఈ గ్రాండ్ రైనేజెన్స్ డ్యాం నిర్మిస్తున్నారు. 2011లో పనులు ప్రారంభించారు. ఈ భారీ ఆనకట్ట ఇథియోపియా, ఈజిప్టుల మధ్య వివాదానికి దారితీసింది. ఈ రెండు దేశాల మధ్య ఉన్న సూడాన్ కూడా ఈ వివాదంలో చిక్కుకుంది. ఈజిప్టులో 85% నీటి అవసరాలు తీరేందుకు నైలు నదే ఆధారం. నీటి కొరత ఉన్న ఆ దేశ మనుగడకు నైలు నది ప్రవాహం స్థిరంగా ఉండటం అవసరమని ఎన్నో ఏళ్లుగా చెబుతోంది. 1920 నాటి ఒక ఒప్పందం, ఆ తర్వాత 1959లో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఈజిప్ట్, సూడాన్లకు దాదాపు నైలు నది జలాలు మొత్తంపై హక్కులున్నాయి. వలస పాలన కాలం నాటి ఈ ఒప్పందం ప్రకారం ఈజిప్ట్ తమకు ఎగువ దేశాల్లో నైలు నదిపై చేపట్టే ఈ ప్రాజెక్టుపైన అభ్యంతరం తెలిపే హక్కు ఉంది. అయితే దశాబ్దాల కాలం నాటి ఈ ఒప్పందానికి ఇకపై తాము కట్టుబడి ఉండబోమంటూ ఈజిప్టుతో సంప్రదించకుండానే ఇథియోపియా 2011 మార్చిలో బ్లూ నైల్పై భారీ ఆనకట్ట నిర్మాణం ప్రారంభించింది. ఈ ఆనకట్ట పూర్తయితే తమ దేశంలోని ఆస్వాన్ ఆనకట్ట వద్ద నాజర్ సరస్సులో నీరు తగ్గిపోతుందని ఈజిప్ట్ ఆందోళన చెందుతోంది. ఈజిప్టు విద్యుత్ అవసరాలు తీర్చడంలో ఆస్వాన్ ఆనకట్ట ఆయువు పట్టులాంటిది. దేశానికి విద్యుత్ అందించడంలో ఈ ఆనకట్టే ప్రధాన ఆధారం. ఇప్పుడు ఇథియోపియా ఆనకట్ట నిర్మిస్తుండటంతో ఆస్వాన్ ఆనకట్టకు నీటి లభ్యత తగ్గిపోయి ఆ ప్రభావం విద్యుత్ ఉత్పత్తి మీద పడే ప్రమాదం లేకపోలేదు. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆఫ్రికాలోని అత్యంత పొడవైన నదిపై ఇథియోపియా ఆధిపత్యం పెరుగుతుందని ఈజిప్ట్ ఆందోళన చెందుతోంది. జల విద్యుత్ ప్రాజెక్టుల వల్ల దిగువకు వెళ్లాల్సిన నీరు ఏమాత్రం తగ్గకపోయినా భారీ ప్రాజెక్టు కావటంతో రిజర్వాయర్ నింపటానికి నీటికి అడ్డుకట్ట పడటం వల్ల దిగువ దేశాలకు నైలు నది నీరందిందని ఈజిప్ట్ అంటుంది. ఈజిప్టు ఎంతలా ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నా ఇథియోపియా మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. ఈ జలాశయాన్ని 6 ఏళ్లలో నింపాలని ఇథియోపియా భావిస్తోంది. అయితే ఈ జలాశయం ఎంత పెద్దది అంటే గ్రేటర్ లండన్ కంటే పెద్దది. ఈ రిజర్వాయర్ను నెమ్మదిగా నింపితే పర్వాలేదు. అలా చేస్తే నదిలో నీటి మట్టంపై పెద్దగా ప్రభావం పడదు. కానీ త్వర త్వరగా నింపే ప్రయత్నం చేస్తే మాత్రం దిగువన నదిలో జలమట్టం తగ్గిపోతుంది. 6 ఏళ్లలో కాకుండా 10 ఏళ్ల కాలంలో నింపాలని ఈజిప్టు సూచిస్తోంది. అలా చేయడం వల్ల నదిలో నీటి లభ్యత ఒక్కసారిగా తగ్గిపోకుండా నివారించొచ్చని అంటోంది. ఈ విషయంలో ఏకాభిప్రాయం, జలాశయం నిర్మాణంపై ఇరు దేశాల మధ్య ఏర్పడ్డ మనస్పర్ధల పరిష్కారం కోసం ఈజిప్ట్, ఇథియోపియా, సూడాన్ మధ్య సంవత్సరాలుగా చర్చలు జరుగుతున్నా ఏమాత్రం ఫలితం రాలేదు. దీంతో ప్రపంచంలో ఏ రెండు దేశాలు కుమ్ములాటకు సిద్ధమవుతున్నా నేనున్నానంటూ పెద్దరికం కోసం వెళ్లే అమెరికా ఇప్పుడు ఈ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వానికి ఒప్పుకుంది. నైలు నది ప్రపంచంలోనే అత్యంత పొడవైంది. ఈ నది పొడవు 6,650 కిలోమీటర్లు. ఆఫ్రికా ఖండంలోని 6 దేశాల గుండా ప్రయాణిస్తుంది నైలు నది. ఇందులో ఎక్కువ భాగం ఈజిప్టులోనే నైలు నది ప్రవాహం ఉంటుంది. నైలు నది లెక్కలేనన్ని చిన్న నదులు, వాటి కలయికతో ఏర్పడ్డ ఉపనదులు, సరస్సులతో 10 దేశాలకు విస్తరించింది. Tanzania, Uganda, Rwanda, Burundi, Democratic Republic of Congo, Kenya, Ethiopia, Eritrea, దక్షిణ సూడాన్, ఈజిప్టులోని 30 కోట్లకు పైగా ప్రజలకు జీవజలాలను అందిస్తోంది. టాంజానియా, కెన్యా, ఉగాండా సరిహద్దులలోని విక్టోరియా సరస్సు నుంచి నైలు ప్రధాన ఉపనదులు రెండిటిలో ఒకటైన తెల్ల నైలు ప్రారంభమవుతోంది. ఆ తెల్ల నైలు మీదే ఉగాండా డ్యాముల నిర్మాణానికి పూనుకుంది. ఉగాండా నుంచి తెల్ల నైలు డిఆర్ కాంగో, దక్షిణ సూడాన్ల మీదుగా సూడాన్ చేరుతుంది. రాజధాని ఖార్తుం వద్ద మరొక గొప్ప ఉపనది నీలి నైలుతో కలిసి నైలుగా మారుతుంది. ఉగాండా డ్యాముల వల్ల నైలు నదికి వచ్చే చేరే నీరు తగ్గిపోతుంది. ఇక ఇథియోపియాలోని టానా సరస్సు నుంచి నీలి నైలు మొదలవుతోంది. అది సూడాన్ చేరి ఖార్తూంలో తెల్ల నైలుతో సంగమిస్తోంది. నైలు నదికి ఇథియోపియా 85% నీటిని సమకూరుస్తోంది. కీలకమైన నీలి నైలుపైనే ఇథియోపియా పునరుజ్జీవ నిర్మాణం డ్యాముకు ఏర్పాట్లు సాగుతున్నాయి. అది పూర్తయితే ఈజిప్టుకు చేరే నీటికి భారీగా గండి తప్పదు. నైలు నదిపైనే పూర్తిగా ఆధారపడి ఉన్న ఈజిప్టుకు ఈ పరిస్థితి ప్రాణ సంకటమే. మరోవంక ఇథియోపియా, ఉగాండా తదితర దిగువ దేశాల్లో ఎడారి లాంటి ప్రాంతాలే ఎక్కువ. అవి తరచుగా కరువు కాటకాలకు గురవుతూ ఆకలితో అలమటించే దేశాలు. ఆకలి మంటలతో వెనుకబాటుతనంతో అలమటించటమా లేక నైలు జలాలలో న్యాయమైన వాటా కోసం ఈజిప్టుతో తలపడటమా అనేది వారి ముందు ఉన్న పరిస్థితి. అందుకే ఈజిప్టుతో తలపడటం వైపే మొగ్గు చూపాయి ఆ దేశాలు. చుట్టూ ఎడారి ఉన్నా నైలు నది మాత్రం వరప్రదాయినిగా మారింది. అయితే క్రమంగా వస్తున్న వాతావరణ మార్పుల ప్రభావం నైలు నదిపై పడింది. దీంతో నది ఉష్ణోగ్రత పెరగటం, ఈజిప్టులో తక్కువ వర్షపాతం నమోదు కావటం వంటి కారణాలతో నైలు నది ఎండిపోవటం స్టార్ట్ అయింది. దీంతో నైలు నది పూర్తిగా ఉపనదుల నీటి ప్రవాహంపై ఆధారపడి ఉంది. ఎడారి దేశంలో వేసవిలో ఎండ తీవ్రత ఎలా ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఇథియోపియాకు పొరుగున ఉన్న సూడాన్, దక్షిణ సూడాన్, కెన్యా, డిజ్బౌతి, ఎరిట్రియాలు కూడా ఈ ఆనకట్ట వల్ల లబ్ధి పొందుతాయి. తీవ్ర విద్యుత్ కొరత ఎదుర్కొంటున్న ఈ దేశాలన్నీ ఇక్కడ ఉత్పత్తి కానున్న విద్యుత్తుతో లాభపడనున్నాయి. మరోవైపు సూడానుకు ఇది మరింత ప్రయోజనం కలిగిస్తుందని చెబుతున్నారు. నైలు నది కారణంగా సూడాన్లో ఏటా ఆగస్టు, సెప్టెంబర్లో భారీ వరదలొస్తాయి. వేసవిలో నీటి ఎద్దడి ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ ఆనకట్ట పూర్తయితే ఏడాది పొడవునా నీరు ఒకేలా పొందే వీలు కలుగుతుంది. ఇదిలా ఉండగా ఈజిప్ట్, ఇథియోపియాల మధ్య ఏర్పడిన ఈ వివాదం పరిష్కారం కాకుంటే యుద్ధానికి దారితీయొచ్చన్న భయాలు ఉన్నాయి. నైలు నదీ జలాలపై తమకున్న సర్వ హక్కులను రక్షించుకునేందుకు ఈజిప్టు తగు చర్యలు చేపడుతుందని ఆ దేశం హెచ్చరిస్తుంటే ఈ ఆనకట్టను నిర్మించకుండా ఏ శక్తి ఆపలేదని ఇథియోపియా కౌంటరిస్తోంది. ఇథియోపియా తన పారిశ్రామిక కలల సాకారం లక్ష్యంతో $300 కోట్ల ఖర్చుతో ఈ డ్యాం నిర్మిస్తోంది. ఇది పూర్తయితే 6000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. ఇథియోపియాలో ఇప్పటికీ 65% మందికి విద్యుత్ అందుబాటులో లేదు. అందువల్ల తీవ్రమైన విద్యుత్ కొరత ఆ దేశాన్ని వేధిస్తోంది. ఈ బహుళార్ధ సాధక ఆనకట్ట నిర్మాణం తర్వాత దేశ విద్యుత్ అవసరాలు తీరడమే కాకుండా మిగులు విద్యుత్తును పొరుగు దేశాలకు విక్రయించే వీలు కలుగుతుంది. దీంతో అటు ఆర్థికంగా కూడా లబ్ధి పొందేందుకు ఆస్కారం ఉంది. మరోవైపు ఈ ప్రాజెక్టును పూర్తిగా స్వదేశీ నిధులతో నిర్మిస్తుండటంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది ఇథియోపియా. ఈజిప్టు మాత్రం ఇథియోపియా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూనే వస్తోంది. ఈజిప్టుకు తోడుగా సుడాన్ కూడా వచ్చి చేరింది. దీంతో అమెరికా మధ్యవర్తిత్వం వహించి మూడు దేశాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి చర్చలు జరిపి సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. కానీ అవి చర్చలుగానే మిగిలిపోతున్నాయే తప్ప ఒక కొలిక్కి మాత్రం రావటం లేదు. దీంతో నైలు నది నీటిపై ఆధిపత్యం కోసం యుద్ధం వాటిల్లే పరిస్థితి ఉందని తెలుస్తోంది.